అదే అండి, మనం కొత్త ఆగరితో అయితే స్టార్ట్ చేసాము గాతాలు తీయటం. బాగా రాళ్ళు తగులుతున్నాయి. రాళ్ళు తగిలి మిషన్ అయితే చేతిలో ఆగట్లేదు, బాగా పైకి తన్నేస్తుంది. ఎలాగో తెద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. ఇదిగోండి చూడండి ఎలా కదిలిపోతుంది మిషను, అసలు ఆగట్లేదు మిషను. ఎలాగోలా తీసాను గాతాలు. చూడండి లైన్ అదే ఆ లోతు వస్తుందండి తీస్తే, అంతా రాయే వస్తుంది మొత్తం, అంతా రాయి నేల ఇది, అంతా కూడా రాయే వస్తుంది. నేనైతే ఇప్పుడు తిరువూరు వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను అనేది మీకు చూద్దురు కానీ తిరువూరు వెళ్తున్నాను నేను ఇప్పుడు. మిషన్ అయితే పగిలిపోయింది, ఇంజిన్ ఇంజిన్ బ్రేక్ అయిపోయింది ఆ రాళ్లల్లో. మొత్తం ఓపెన్ చేద్దామని చెప్పి వెళ్ళాను. ఓపెన్ చేస్తున్నాడు, అసలు ఏమైందో చూద్దామని, ఇంజిన్ ఫాల్టా గేర్ బాక్స్ ఫాల్టా చూద్దామని చెప్పి ఓపెన్ చేస్తున్నాడు. చివరికి ఓపెన్ చేసా తెలిసింది ఏంటంటే గేర్ బాక్స్ పగిలిపోయింది, ఇంజిన్ క్రాంక్ ఇరిగిపోయింది, ఇంజిన్ బోర్కు వచ్చేసింది. ఫైవ్ ఇయర్స్ అండి ఇది తీసుకొచ్చి. ఇప్పుడు దాకా కార్ బ్యాటరీ ఒకసారి మార్చాను, ఏమీ రిపేర్ రాలేదు. ఒకసారి పెద్ద రిపేర్ వచ్చేసింది. ఇక అందుకని చెప్పి కొత్త మిషన్ తీసుకొచ్చాను. ఇది పద్నాలుగు వేలు పడిందండి, కిసాన్ చాయిస్. దీన్ని తీసుకొచ్చి దీన్ని రన్నింగ్లో పెట్టేసి ఈరోజు రేపొద్దున వెళ్ళాలి మళ్ళీ గాతాలు తీయడానికి. ఈ మిషన్తో గాతాలు ఎలా వచ్చినాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది కొత్త మిషన్ అండి, ఇది పద్నాలుగు వేలు అయింది మనకి, కిసాన్ చాయిస్ కంపెనీ.